హాయ్ అండి. దసరా ఉత్సవాల్లో భాగంగా లలితా త్రిపుర సుందరి దేవి అవతారం రోజు ఒక నిండు ముత్తైదువుని ఎంచుకొని తనకి అమ్మవారి లాగానే అలంకరణ అనేది చేస్తారు. కాళ్ళకి పారాణి పూసి మిగతా ముత్తైదువులందరూ కూడా తనని ఒక దేవతలాగానే భావించి ఇలా అలంకరణ చేస్తారు. మీ ఊర్లో ఇలా చేస్తారా? ఇలాగా ఎక్కడైనా ఉందా? నేనైతే ఇదే ఫస్ట్ టైము ఇక్కడే చూస్తున్నాను. మరి నేనైతే ఇంకా మిగతా ఊర్లలో కూడా చేస్తారో లేదో నాకు తెలియదు. అందరు ముత్తైదువులందరూ కలిసి సూత్రాలకు పసుపు కుంకుమ రాస్తారు, కాళ్ళకి పారాణి పెడతారు. ఆమెని అమ్మవారిగానే భావిస్తారనమాట. చూడండి ఎంత బాగున్నారో. ఆంటీ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపించింది నాకైతే. తనైతే అసలు తను ఎంచుకున్నారు అనగానే ఎంత ఆనందంగా ఫీల్ అయ్యారంటే నాకు భలే అనిపించింది అది చూస్తుంటే. అందరూ కూడా ఆమెకు వస్త్రాలు సమర్పించి గాజులు కూడా మంచిగా చేతులకి గాజులు అందరూ తొడిగి అమ్మవారికి వేస్తున్నాము అన్నట్టుగా ఫీల్ అయ్యారు అందరూ. పూలు పెట్టి ఎలా అసలు అందరూ కూడా చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే నిజంగా అమ్మవారిని పట్టుకున్నాము అని అన్నట్టుగా చక్కగా గాజులు తొడిగి నిండుగా ఆంటీ కూడా చూడడానికి ఎంత నిండుగా ఉన్నారో చూడండి. అమ్మవారిగానే భావించారు కాబట్టి అందరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటారు ఆంటీ దగ్గర. ఆమెకి పూలు చల్లి మా మమ్మీ డాడీ ఆశీర్వాదం తీసుకుంటున్నారు, నేను కూడా.